నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అమిత్ షా అపర చాణక్యతకు పెట్టింది పేరు. మరోవైపు అమిత్ షా స్కెచ్ చేస్తే ఎంతటి వాళ్ళైనా ఖచ్చితంగా ఆ ముగ్గులో దిగాల్సిందే. స్పష్టంగా ఆ అపర చాణక్యతకు, ఆయన వ్యూహాలకు పదును పెట్టారు అంటే ఎంతటి వాళ్ళైనా కూడా ఖచ్చితంగా బొక్క బొర్ల పడాల్సింది. ఇట్లాంటి సందర్భాల్లో అమిత్ షా స్కెచ్కు ఖచ్చితంగా మోడీ కూడా కొంత ఎక్స్క్యూజ్ ఏమీ కాదు అని తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ తాజాగా బీజేపీలో పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి ఒక వైబ్రేషన్స్, మరోవైపు వ్యతిరేకత పూర్తి స్థాయిలో ఇప్పటికే ప్రజల్లో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఇప్పటికే ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు నడుస్తున్నటువంటి సందర్భంగా కొంత మోదీ గ్యారంటీగానే వాళ్ళ బీజేపీ ప్రధానంగా అబ్కీ బార్ చార్ సౌ కీ పార్ అనే నినాదంతో ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తుంది. ఇక ఖచ్చితంగా కూడా మోదీ గ్యారంటీ. అయితే ఈ తాజాగా మోదీ గ్యారంటీ పైన కూడా అనేక విమర్శలు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ బీజేపీ ఏదైతే నిబంధన పెట్టుకుందో ఆ నిబంధన ఇవాళ బీజేపీ అగ్రనాయకుల కొంప ముంచుతుందని ఖచ్చితంగా చెప్పాలి. దాని వెనకాల స్కెచ్ వేస్తుంది అమిత్ షా గానే కొంత బయట ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ సందర్భంగా అసలు ఏంటా స్కెచ్, ఏంటా నిబంధన అని ఒకసారి మనం పరిశీలిస్తే ప్రస్తుతం ప్రధాని నరేంద్ర మోడీ వయసు డెబ్బై మూడు సంవత్సరాలు. అయితే బీజేపీలో డెబ్బై ఐదేళ్ళు వయసు ఉన్నటువంటి నిబంధన కూడా ఉంది. ఆ నిబంధన ప్రకారం డెబ్బై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత వారికి ప్రభుత్వంలో ఎటువంటి పదవులు ఉండవు. వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక అడ్వైజర్లుగానో లేకుంటే కొంత కీలకంగానో ఉంటారు, కానీ పదవులకు అర్హత కోల్పోతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ వారు కొనసాగాలన్నా మిగతా వాళ్ళు ఖచ్చితంగా పొగ పెట్టక మానరు. చాలా మంది సీనియర్ల విషయంలో ఇదే రుజువైంది. అంటే ఈసారి బీజేపీ అధికారంలోకి వస్తే మోదీ కేవలం రెండేళ్లు మాత్రమే ప్రధానిగా పనిచేయాలన్నమాట అనేది మాత్రం ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి విస్తృతమైనటువంటి చర్చ. ఆ తర్వాత ఆయన స్థానంలో అమిత్ షా అధికార పీఠం ఎక్కుతారనే చర్చ కూడా ప్రధానంగా ఇవాళ పెద్ద ఎత్తున రాజకీయాల్ని షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మూడోసారి ప్రధాని నరేంద్ర మోదీ చేయాలని అంటున్నటువంటి బీజేపీ నేతలు అయితే పూర్తి కాలం ఆయనే ప్రధానిగా ఉంటారా అంటే మాత్రం ఖచ్చితంగా ఖాయంగా చెప్పలేకపోతున్నారు చాలా మంది బీజేపీ నేతలు ఎవరు కూడా. సో ఇటీవల ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా ఇదే విషయాన్ని లేవనెత్తారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత. ఈసారి మోదీ ఓట్లు అడుగుతోంది తన కోసం కాదని అమిత్ షాని ప్రధాని చేయడం కోసమేనంటూ కూడా ఆయన కుండ బద్దలు కొట్టారు. దీనిపై ఇవాళ ప్రస్తుతం దేశవ్యాప్తంగా దుమారం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ నుంచి ఎలాంటి కౌంటర్ రాకపోవడం పెద్ద ఎత్తున మరింత చర్చలకు దారితీస్తుంది. పూర్తి కాలం మోదీ ప్రధానిగా ఉంటారని ఎవరు సాధించి చెప్పలేకపోతున్నారు. అమిత్ షా ప్రధాని పదవి తీసుకోరని కూడా చెప్పలేకపోతున్నారు సాక్షాత్ బీజేపీ నేతలు అందరూ కూడా. అంటే దీని వెనక ఏదో మర్మం ఉందనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఇక అమిత్ షా మనసులో ఉన్నటువంటి మాట ఏంటని కనుక చూస్తే, తాజాగా రిటైర్మెంట్ వ్యవహారం పైన అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఆ పార్టీలో కానీ రాజకీయాల్లో కానీ తీవ్రమైనటువంటి కలకలం రేపుతున్నాయి. ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ వయసు మీద పడుతుందని చెప్పినటువంటి అమిత్ షా ఆయన రిటైర్ అవ్వాల్సినటువంటి టైం వచ్చిందంటూ కూడా వ్యంగ్యాస్త్రాలు విసిరారు. సో ఇక నవీన్ పట్నాయక్ దాదాపుగా డెబ్బై ఏడు సంవత్సరాలు ఉన్నాయి. వయసు మీద పడటమే కాకుండా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని కూడా చెప్పుకుంటూ వచ్చారు అమిత్ షా. అయితే అమిత్ షా రిటైర్మెంట్ వ్యాఖ్యలపైన Congress అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది. వయసు కారణంగా కొంత పట్నాయక్ రిటైర్ అవ్వాలని అమిత్ షా అంటున్నారు. ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే మోదీకి ఆయన ఇదే సూచన ఇస్తున్నారా? సో ఇక బీజేపీ అధికారంలోకి రాకపోతే అత్యంత సంతోషంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది అమిత్ షా అని కూడా అనిపిస్తోంది. అప్పుడు మోదీ కూడా ఆయనే సభలో ప్రతిపక్ష స్థానంలో కూర్చునేలా కూడా ఉన్నారంటూ కూడా కౌంటర్ ఇచ్చారు Congress నేత చిదంబరం. నవీన్ పట్నాయక్ పేరు చెప్పి అమిత్ షా మోదీకి ఆ దిశగా సంకేతాలు ఇస్తున్నారు, రిటైర్మెంట్ తీసుకోవాలని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు అనేది కూడా ఇవాళ Congress పార్టీ నేతల యొక్క ఆరోపణ. ఎగ్జాక్ట్ గా చిదంబరం చేసినటువంటి ట్వీట్ మీకు నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. సో ఎగ్జాక్ట్ గా చిదంబరం చేసిన ట్వీట్ ఏంటంటే, when Mister Amit Shah said that Mister Naveen Patnaik should retire because of advanced age seventy seven years, was he throwing a hint to Narendra Modi seventy-three years seven months? In case the B J P formed the government, it seems that Mister Amit Shah will be happiest person if the B J P did not form the government and he, not Mister Narendra Modi, will sit as the leader of the opposition. ఇది స్పష్టంగా నరేంద్ర మోదీ అట్లాగే అమిత్ షా ఉద్దేశించి చిదంబరం చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇప్పుడు ఖచ్చితంగా నరేంద్ర మోదీ వయసు మీద పడుతోంది కాబట్టి రిటైర్మెంట్ సమయం దగ్గర పడిందా, ఆ దిశగానే ఇవాళ అమిత్ షా నవీన్ పట్నాయక్ని అడ్డం పెట్టుకుని నరేంద్ర మోదీకి ఏమన్నా హింట్ ఇస్తున్నాడా అనే చర్చ ఎప్పుడైతే చిదంబరం చేసినటువంటి కామెంట్స్, మరోవైపు తాజాగా అరవింద్ కేజ్రీవాల్ చేసినటువంటి వ్యాఖ్యల ఆధారితంగా రాజకీయాలనే కుదుపుతున్నాయి. So Narendra Modi three point O కింద ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా స్పష్టంగా ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పినటువంటి తరుణంలో ఇక అమిత్ షానే ఇవాళ మోదీకి గోతులు తీయబోతున్నారు, తీయబోతారా అనే చర్చలు కూడా లేకపోలేదు. ప్రజల్లో విస్తృతమైనటువంటి చర్చ దుమారం రేగుతోంది. సో చూడాలి నిజంగానే డెబ్బై డెబ్బై ఏడేళ్ళు నిబంధన అది మోదీకి వర్తిస్తుందా లేదా? సో నిజంగానే మోదీకి డెబ్బై ఐదేళ్ల వయసు నిబంధన వర్తిస్తుందా? మరి దేశంలోని అగ్రనాయకులు కేవలం షా, ఇక్కడ అమిత్ షా అట్లాగే మో మోషా మోషా ఏదైతే ద్వయం నడుస్తోందో ఆ ద్వయానికి ఈ నిబంధనే బ్రేక్ వేయబోతుందా? సో చూద్దాం పాలిటిక్స్లో ఏం జరుగుతుందో. ఎప్పుడు అది శాస్త్రం కాదు కాబట్టి మరి ఈ వయసు నిబంధన వాళ్ళ కోసం ఉంచుకుంటారా, వాళ్ళకు కూడా అన్వయించుకుంటారా, లేదంటే కనుక వాళ్ళకు అనుగుణంగా మార్పులు చేసుకొని ముందుకెళ్తారా? సో మీరు కూడా వయసు రీత్యా మోదీకి రిటైర్మెంట్ అవుతారా, అవసరం ఉందా? మీ కామెంట్స్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.